క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూన్ నెల పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, లూకా సువార్త ఒకటవ అధ్యాయం యాభైవ వచనం, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమారాధించేటువంటి దేవుడు కనికర పూర్ణుడై ఉన్నాడు. దేవుడు మన యొక్క స్థితిని చూసి కనికరపడే దేవుడై ఉన్నాడు. మన లేమిని, మన బాధను, మన అనారోగ్య పరిస్థితిని, మన యొక్క దీన స్థితిని చూసి దేవుడు కనికరపడేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియులారా, లోకము మన స్థితిని చూసి హేళన చేస్తుంది. కొన్నిసార్లు మన అనుకున్న వాళ్లే మన పరిస్థితుల్లో మనల్ని ఓదార్చటానికి, తోడుగా నిలబడటానికి, ధైర్యం చెప్పటానికి బదులుగా మన స్థితిని గూర్చి పది మందికి చెప్పి బాధ పెడుతూ ఉంటారు. మనందరికీ తెలుసు యోబు యొక్క పరిస్థితి. ఓదార్చటానికి వచ్చిన స్నేహితులే నోటి మాటల చేత బాధించారు. కట్టుకున్న భార్యనే మాటల చేత బాధించింది. నా ప్రియులారా, అలాంటి దీన స్థితిని దేవుడు చూసి రెండంతల ఆశీర్వాదము చేత యోబు యొక్క యథార్థతను స్నేహితులతో పాటు భార్యకును లోకమంతటికి తెలిసే విధంగా దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి. దేవునికి మహిమ కలుగును గాక. మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుని యొక్క కనికరము మనకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. యోబు జీవితాన్ని ఆశీర్వదించినట్లుగా దేవుడు మన జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, కనికర పూర్ణుడవైన యేసయ్య, మీకు స్తోత్రాలు. నీ యందు భయభక్తులు గల వారి మీద నీ కనికరము తరతరములకు ఉంటుందని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడారు. అవును తండ్రి, అన్నీ బాగున్నప్పుడు అందరూ ఎక్కడలేని ప్రేమను చూపిస్తున్నారు. పొరపాటున ఒక రోగమే వచ్చింది, ఆర్థిక పరమైన నష్టమే వచ్చింది, ఇబ్బందుల్లోనే మేము ఉన్నామంటే ఆదరించటానికి బదులుగా సూటిపోటి మాటల చేత బాధిస్తూ మా స్థితిని గురించి అనేకులకు తెలియజేసి మాకు సమాజంలో అవమానాన్ని కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే మా స్థితి ఎలాంటిదైనా మేము నీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీవు కనికరము చూపించి యోబును ఆశీర్వదించినట్లుగా మమ్మల్ని ఆశీర్వదిస్తావని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉంటే, వారి స్థితిని చూసి ఎగతాళి చేయబడుతూ చులకనగా చూడబడుతూ ఉంటే దయతో జ్ఞాపకం చేసుకొనండి. వారికి నీ యందు భయభక్తులు నేర్పించి నీ కనికరమును వారి మీద చూపించి వారి స్థితిని మార్చి సమాజంలో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుమని, తద్వారా ఈ దిన వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.